మతం అంటే ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మతం అన్నది చాలా కాంప్లెక్స్ సబ్జెక్ట్ అండి. చాలామందికి మతం అంటే వాళ్ళ సింప్లిస్టిక్ ఐడెంటిటీగా అర్థమవుతుంది. అంటే నేను ముస్లింని, నేను హిందువుని, నేను క్రిస్టియన్ని అని. ఒకసారి అమెరికాలో ప్రసిద్ధి చెందిన విలియం జేమ్స్ లాంటి సైకాలజిస్ట్, ఫిలాసఫర్, ఆయన రైటింగ్స్, ముఖ్యంగా ఆయన రాసిన పుస్తకము the varieties of religious experience, అది చదివితే మనకి ఈ మతం అన్నది దాని పరిధి, విస్తృతి ఏమిటి అన్నది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అంటే చాలామంది మతం అన్నది తమ ఉనికి అని అనుకుంటారు. అంతవరకు it is a limited understanding of what it is. కానీ searching for meaning in life అంటే ఈ జీవితము, ఈ లైఫ్కి ఒక అర్థం ఉంటుందా, మంచిగా ఎలా ఉండాలి, మంచి అంటే ఏమిటి, ఈ విశ్వం ఏమిటి, ఇది ఎక్కడి నుండి వచ్చింది, దీని ఆరిజిన్స్ ఏమిటి అన్న ఈ గ్రాండ్ క్వశ్చన్స్ ఆఫ్ లైఫ్ ఉన్నాయి చూసారా. ప్రతి ఒక్కరికి వచ్చే ఈ ప్రశ్నలు, వాటికి సమాధానాలు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా వ్యవస్థీకృతం అయిపోతే మనం ఇవాళ అనుకుంటున్న మతాలు, వాటికున్న ప్రవక్తలు, వాటికున్న హోలీ బుక్స్, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే మతంలో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్. కాకపోతే ఆ ఆన్సర్స్ రాసుకుంటున్నప్పుడు, ఆ ఆన్సర్స్ చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఇవాళ ఉన్నంత జ్ఞానం లేదు అక్కడ. ఇవాళ ఈ విశ్వం గురించి ఉన్న అవగాహన ఆ రోజు లేదు. ఇవాళ మనుషుల సమాజం గురించి మనకు తెలిసిన విషయాలు ఆ రోజు తెలీదు. So obviously those answers are not complete answers. ఇవాల్టివి కూడా కాకపోవచ్చు. కాకపోతే ఇవాల్టి answers are more likely to be more complete than they were two thousand years ago. So ఈ గ్రాండ్ క్వశ్చన్స్ ఆఫ్ లైఫ్, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎవరము, సమాజంలో బతకటం అంటే ఏంటి, ఎటువంటి విలువలతో బతకాలి, మంచి అంటే ఏమిటి, అది మంచి అని మనకు ఎలా తెలుస్తుంది, ఇది చెడు అని మనకు ఎవరు చెప్పారు, అది చెడు అని మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి, సమాజంలో రీతి రివాజు ఎలా ఉండాలి, మనం ఉంటున్న ఈ విశ్వం ఇది ఎలా ఆవిర్భవించింది, ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు నడుపుతున్నారు, ఈ ప్రశ్నలకి సమాధానాలే వ్యవస్థీకృతం అయిపోయినప్పుడు మతంగా మనం అర్థం చేసుకుంటున్నాం. ఆ మతంలోనే ఓ పవిత్ర గ్రంథం, లేకపోతే ఒక ప్రవక్త, ఒక దేవుడు, ఇవన్నీ చూస్తాం. ఒక ఎక్సెప్షన్ ఉందండి. బౌద్ధం అనే మతానికి ఈ రెగ్యులర్ క్యారెక్టరిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో రిలీజన్కి అవి ఉండవు. ఎందుకంటే దేవుడు లేకుండానే బౌద్ధం ఈ విశ్వాన్ని అర్థం చేసుకుంటుంది, మనిషిని అర్థం చేసుకుంటుంది. దేవుడు లేని వారు లేదు దేవుడు లేకుండా నైతికంగా ఎలా బతకాలి అని తన ఎయిట్ ఫోల్డ్ పాత్లో మనకి చెప్తూ ఉంటుంది. ఇవాళ ఈ మతం యొక్క రెలవెన్స్ ఏంటి అని చూసుకుంటే అప్డేట్ కానిది ఏది కూడా రెలవెంట్ కాదు. సో ఆ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఈ విశ్వం ఎలా ఆవిర్భవించింది, ఒక శబ్దం నుంచి వచ్చిందో, ఒక బ్రహ్మాండమైన ఒక పెద్ద అండం నుండి, ఒక గుడ్డు నుండి వచ్చిందో, లేకపోతే ఆకాశము భూమి యొక్క కలయిక ద్వారా వచ్చిందనో, ఒక ఆఫ్రికాలో అనుకుంటున్నట్టుగా ఒక జయంట్ స్నేక్ నుండి ఈ విశ్వం అంతా వచ్చిందనో ఇట్లా అనుకోవటము ఒకప్పటి సమాధానాలు. ఇవాళ కూడా ఆ సమాధానం చెప్తే then that religion is not updated, it is not relevant. అలాగే how to live the good life అని చెప్పినప్పుడు ఒకప్పుడు ఉండిన కుల వ్యవస్థ ఆధారంగానే మనం ఇవాళ కూడా బతకాలి, ఒకప్పుడు ఉన్న వర్ణాశ్రమ ధర్మం ప్రకారమే మనం బతకటమే నైతికత అని ఇవాళ కూడా చెప్తే it is out of date. ఆడవారు మగవారి యొక్క ప్రాపర్టీ అని ఇవాళ కూడా అనుకుంటూ ఉంటే then it is not a contemporary religion. చనిపోయిన వ్యక్తి మళ్ళీ ప్రాణాలతో తిరిగి వస్తాడు అని అనుకుంటూ ఉంటే, లేదు మనుషులు మామూలుగా పుట్టే పద్ధతిలో కాకుండా ఇంకొక పద్ధతిలో అసలు మగవాడితో సంబంధం లేకుండా కన్యకే మనిషి పుట్టగలడు అని అనుకుంటూ ఉంటే, ఒకప్పటి భావన, నమ్మకం ఈరోజు కంటెంపరరీ అండర్స్టాండింగ్ అది కాదు. సో అది సింబాలిక్గా ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మన పురాణాల్లో రాసుకున్నవన్నీ కూడా ఇవాళ సింబాలిక్గా అర్థం చేసుకోవాలి అని సరిపెట్టుకునే వాళ్ళు కొంతమంది. లేదు అది లిటరేచర్గా అర్థం చేసుకోవాలి, అవి వాస్తవాలుగా మనం అర్థం చేసుకోకూడదు అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ రెండో కోవకి నాలాంటి వాళ్ళు చెందుతారు. అది లిటరేచర్గా ఆస్వాదించాలి, మిథాలజీగా అప్రిషియేట్ చేయాలి. ఆనాటి అప్పటి పరిస్థితుల్లో అప్పటి భావాలు, నమ్మకాలకి అది రిఫ్లెక్షన్ అని మనం అర్థం చేసుకోగలగాలి. That is my understanding of religion. It is the first attempt to make sense of the world and to understand what good is.